Welcome to మన ట్రావెలింగ్ వ్లాగ్స్. మనం అయితే ఇక్కడైతే అన్లోడ్ చేసినాం ఆదిలాబాద్లో. ఇప్పుడైతే మనం బీర్ల లోడ్ అయితే దొరికింది మనకి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం అయితే బండి అయితే వాష్ చేపియాలి. వాటర్ సర్వీసింగ్ ఎక్కడ ఉంది అనేది అయితే దొరకట్లేదు అసలే. దోలాడుకుంటూ దోలాడుకుంటూ అయితే వెళ్ళాల్సింది వస్తుంది. ఇక్కడ ఎక్కడో మరి అది నాగపూర్ రోడ్లో అయితే ఉందన్నారు, కానీ మరి అది ఎక్కడ ఉందనేది అయితే తెలియట్లేదు. అది ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మన భారత్ పెట్రోల్ బంక్ ఇటు ఉందట, మరి అది ఎక్కడ ఉందనేది అయితే అంత ఎగ్జాక్ట్గా అయితే తెలియట్లేదు. ఎక్కడ ఎక్కడ దొరకట్లేదు. ఇక్కడ ఉన్నది ఇదే అట్టుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది, ఇదేనా? ఇదేనా? వాటర్ సర్వీస్ శ్రీ ఆంజనేయ ట్రాన్స్పోర్ట్ బండికి ఒకటి ఉందంట, అది ఎక్కడ ఉందనేది దొరకట్లేదు అసలే. ఎక్కడ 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 కనగల్లు ఎక్కడుంది ఇది? నాగాపూర్ రోడ్. ఇక్కడ ఎవరినైనా కనుక్కుంది.
పోదాం, దాన్నే ఉంది. అయిపోయింది అప్పుడే. లోపల లోపల తీగలు ఉన్నాయి ఆడ.
వాటర్ సర్వీసింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే లోడ్ వెళ్ళాలి. అది పత్తి కాంటా అవి ఉంటాయి కదా మూటలు అటు అట. మనకైతే ఒకసారి అయితే వచ్చేసింది, ఆయన గిట్ట వస్తున్నాడు మన బండిలోనే. ఏరా సారేరా ఇదైతే మన టిప్పర్లు ఉంటాయి కదా మైనింగ్లకు, వాల్వా ట్రిప్పర్ ఇలా అయ్యి వాల్వా టిప్పర్లు ట్వెల్వ్ టైర్ల బండ్లు అయ్యి రెండు టిప్పర్లు. ఈ బండి అక్కడికే కదా, అక్కడికే.
ఏమో మరి చెప్పలే. చలో ఫోన్ లాస్ట్
ఉండా. ఏమైందన్నా? వేరే చోట కన్నా? సరే మరి, ఓకే అట్లా అట్లనా, సరే సరే మరి.
ఇక్కడికి వేరే చోటున ఇక్కడికి కాదా?
వేరే చోటునట ఆయన, మన దగ్గర కాదట. మనది ఒక్కడే ఒక్కడికి, ఆ రెండు బండ్లు ఒక్క దగ్గర కాడ. వాళ్ళ రెండు ట్రాన్స్పోర్ట్ బండ్లు ఉన్నాయి ఒక్క దగ్గర.
సరే పోనీ.
ఆర్టీఓ ఉన్నట్టుంది.
మన పైన పోయినా మనం లెఫ్ట్
బార్డర్ చెక్ పోస్ట్ ఏంటిది ఇది?
Check post దానికన్నా ముందర పోయి లెఫ్ట్ కొట్టు,
check post empty బండి లెఫ్టా? మనం
లెఫ్ట్ కొట్టు,
లెఫ్ట్ దారిలో వెళ్ళాలా?
లెఫ్ట్ లెఫ్ట్ కొట్టు,
ఈ దా ఈ దారిలో వెళ్ళాలా?
దాంట్లో వెళ్ళి బ్రిడ్జ్ కిందకి రైట్
ఆహా,
రాజురా చంద్రపూర్ వస్తుంది.
ఆర్టీఓ చెక్ పోస్ట్ తట్టుంది.
ఆర్టీఓ అనేది
ఒక్క బండి వల్ల అన్ని బండ్లు ట్రాఫిక్ అవుతున్నాయి అక్కడ.
స్ట్రైట్.
ఇది వచ్చేసి బేల్లా ఊర్లో. అసలు దాన్ని కూడా బీకిరిగా ఏంటి అవి పెద్ద పెద్ద మిషన్స్ అవి లాగానే లాగట్లే బేల్లా. ఇంకొక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది మనం అయితే లోడింగ్ పాయింట్. ఎందుకంటే మరి ఇక బండి అనుకుంటారా ఇంకేమన్నా అనుకుంటారా?
కాకా జరిగే.
జరిగేటట్టు లేడు ఆయన. మనం ఏం చేస్తాం, పెద్ద బండి వాడే అవసరం అంటే వాళ్ళు అట్లా చూస్తున్నాం, మనం ఏం చేస్తాం మరి.
బండ్లలో అయితే లోడ్లు తీసుకెళ్తారు కదా, ఇటు సైడ్ అయితే చూడండి ఎడ్ల బండ్లలో తీసుకెళ్తారు, బోరాలు కట్టేసి. ఓన్లీ ఎడ్ల బండ్లలోనే, ట్రాక్టర్లు అనేది అయితే అవ్వపడట్లేదు ఇటు సైడ్ మహారాష్ట్ర సైడ్. ఆపేసి రాదు బ్రో.
ఇప్పుడు మన బండి కాటా మీద పోతుంది. దా మధ్యలో పెట్టు. ఏమైంది? పత్తి గింజలా రై? పత్తి గింజలా?
పడు మైక్ పెట్టు, మాట్లాడుతున్నావు నువ్వు పత్తి గింజలని. ఇదైతే పత్తి ఫ్యాక్టరీ. ఇక్కడ నుంచి అయితే మనకైతే పత్తి ఉంటాయి కదా, ఇక్కడ నుంచి అయితే మనకి ఎక్కడికి ఎత్తుతారు అనేది ఇంకా తెలియదు, క్లారిటీ లేదు. ఇక్కడ నుంచి ఎత్తితే మరి ఎక్కడికి ఎక్కడ వెళ్ళాలో ఏమో. తాడు మనమే కట్టుకోవాలంట. ఇల్లు కట్టే వాళ్ళు ఉండరో లేరో. ఇల్లు ఉన్నది కానీ ఏ బ్రిడ్జ్ కాట
ఒక్క నిమిషం, బండి తీస్తే మనకు అటు వెళ్ళాలి బండి కాటన్ బండి తీయాలి.
కాంట మీదకి వెళ్ళాలా? మన బండి కాంట మీదకి వెళ్ళాలా? ఇదే ఆ మిల్లు అయితే. ఇక్కడ నుంచి అయితే లోడ్ చేయించుకొని అయితే వెళ్ళాలి. ఇప్పుడు అక్కడ కాంట పెట్టుకున్నాం, ఇక్కడ మళ్ళీ డబల్ కాంట పెట్టాలి. లోపల అయితే ఇప్పుడైతే మనం అయితే ఇక్కడ కాంట అయితే ఎక్కియాలి. ఇట్లా ఉల్టా తెప్పించుకోవాలి. మొత్తం మిషన్లే ఉన్నాయి ఇల్లు. వెనకాల ఏమైనా ఉన్నాయా?
కాంటాకాడ అయితే కట్ అయితే కావట్లేదు ఇక్కడ, ఎందుకంటే దీన్ని తీసుకొచ్చి ఇక్కడ సైడ్ పెట్టరు. గిల్ల చూడరా, దిగు దిగు. మనకైతే ఈ విధంగా అయితే లోడ్ అయితే చేస్తారు మనకైతే. ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ మొత్తం మనకైతే నూట ఇరవై నూట యాభై ఇస్తున్నారు మనకైతే లోడింగ్. ఆల్రెడీ ఇల్లు అయితే సెట్ అయితేనే ఉన్నాయి. మనకైతే దూరంలో ఒక ఫ్యాక్టరీ అయితే అవపడుతుంది కదా, అది ఏ ఫ్యాక్టరీ? సిమెంట్ ఫ్యాక్టరీ. కాకపోతే దాని పేరు ఏందనేది తెలియదు మనకు. తొందర తొందరనే అవుతుంది లోడ్ అయితే, అయిపోతుంది ఆల్మోస్ట్. ఇంకో ట్వంటీ మినిట్స్లో అయితే అయిపోద్ది లోడు. ఇక్కడైతే తాకుతుంది, మిస్టేక్ అయితే వచ్చింది. ఇక్కడైతే తాకింది, ఇక్కడ ఇంకేం కాలేదు. గట్టిగా తాకితే మాత్రం అది ఇదైతే ఇరిగిపోద్ది, క్యాబిన్ పైన ఉన్నది. అయితే ఈ విధంగా అయితే నెడుతురు, అవి పట్టపోతే మాత్రం.
ఏ గిల్లెనకాయ తిరుగుతుంది. ఆయా.
అవి అనేది అయితే సమానంగా అయితే నెడతారు అనుకుంటా, అదే అనుకుంటా.
పైన ఏం చేస్తారు మరి?
నిలబెడతారా నిలబెడతారా అనుకుంటా, అదే అనుకుంటా.
నిలబెడతారు.
పండ పెడతారు కదా, పండ పెడతారు.
నిలబెడితే ఆడరా పడుతుంది.
మరికాయ హోగా నెంబర్ వన్ రెండు నెడతాను రా. రెండు నెడితే దగ్గరకనే వెళ్తాయి. అప్పుడు మంచిగా అయితే లోడ్ అనేది అయితే ఫ్రంట్ అవుతుంది. హలో క్యా బాత్ కరే डाल लेंगे। उधर साइड में डालो, उधर साइड में डालो। ఆగమాగం వేసిర్రు.
అట్లా వేసిండారా వాడు?
బడి
ఒరే అటు సైడ్ బాలారా.
బాస్ బాస్ నెడతారా నీకు తెలుసు లోడ్ అంటే పైసలతోటి పని, లోడ్ తోటి పని.
ఒరే ఆరం కొడుతున్నాం రా.
రివర్స్ అట్లనే వస్తుందిరా ఎర్రి.
ఒరే ఇది కూడా దొరుకుతారు చూద్దానికి ఇప్పుడు.
వాడు అందుకే ముప్పై వేలు అన్నారా.
అంటే ఇక్కడ జరిపిస్తా.
బండి కొంచెం ముందు రానినా, బండి ముందు రానినా?
కింద పడగలరా? కింద పడగల. రే దూరం అయిందిరా,
రారా.
బయటకు వచ్చినట్టు అయింది అది, బయటకు వచ్చినట్టు అవుతుంది.
ఏం కాదులే,
అయిపోయిందా?
మనం కట్టుకుంటే తాడ ఆగుతుందా?
అవతల సైడ్, అవతల సైడ్ వద్దా? ఎట్రా?
ఏమైంది? అల్లకారా.